విజయనగరం మహారాజా డాక్టర్ PVG రాజు శతజయంతి వేడుకను మంగళవారం Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మంగళవారం ఘనంగా జరిగాయి. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ముఖ్య అతిథిగా హాజరై PVG రాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గజల్ శ్రీనివాస్, జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ వెళ్ళినా ఏ పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు ముహూర్తం తప్పలేదు లేట్గా వెళ్ళడం. కానీ పంతులు గారు ఏ ఆడ్ టైం ఇచ్చినా ఏ సెకండ్స్ ఇచ్చినా ఖచ్చితంగా ఆ కుటుంబం లేట్ రారు, వీరు రారు. పెళ్ళి ఎక్కడైనా తప్పోయిందని నేను ఇంతవరకు వార్త వినలేదు. మీరు విన్నారో లేదో వింటే దయచేసి నాకు చెప్పండి. అయితే రాజకీయ నాయకులు ఒకటి నేర్చుకున్నాం, క్రికెట్ మ్యాచ్ టెస్ట్ మ్యాచ్కి వెళ్ళాలంటే టైంలో ఉంటారు. రాష్ట్రపతి పిలిచారనుకో అది సెకండ్స్లో నడుస్తుంది. ఈరోజే మంగళగిరిలో ఇది అవుతుంది, బహుశా సెకండ్స్లో జరుగుతూ ఉంటుంది ఆ ప్రోగ్రాం. ఎవరు లేట్గా వెళ్ళరు. అసెంబ్లీ టైం అంటే టైం స్టార్ట్ అవుతుంది, పార్లమెంట్ టైం అంటే టైం స్టార్ట్ అవుతుంది. అయితే మనకి అహం పెంచుతుంటుంటాం. ఎందుకు? అవతల వాడు తిట్టాలి, మొహం పైన తిట్టకూడదు. అందుకోసం ఒక కొత్త పదం వచ్చేసింది, ఫ్యాషనబుల్లీ లేట్. ఫ్యాషనబుల్లీ లేట్గా మనం అందరు వెళ్తూ ఉంటాము. అవతల వాడు మా మొహం పైన తిట్టలేరని ఆ అహం పెంచుతూ వెళ్ళడం అది మంచి పని కాదు. ఆయన ఒకటే మాట మాకనేవారు, you can be half an hour early but you can't be half a minute late. ఓ డిసిప్లిన్తో ఎదిగాము, ఓ ఫ్యూడల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం. మాకందరికీ బోర్డింగ్ స్కూల్స్ పంపించారు, లేకపోతే జోళ్ళు కూడా బ్రష్ చేసే పరిస్థితి మనకు ఉండేది కాదు. ఆ రోజు సాధారణ వ్యక్తులుగా మమ్మల్ని పెంచారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాలు స్టార్ట్ అయ్యేటప్పుడు, ప్రారంభించినప్పుడు పొట్టి శ్రీరాములు అలాంటి పెద్దలు త్యాగం చేశారు. అందరూ నిన్నే అనుకుంటాను, కొనియాడాడు కూడా అందరూ. మన శాసనసభ సభ్యులు కర్నూలు అంటే టెంట్ సిటీ, హైదరాబాద్ అంటే నిజాం గారు గుర్రపుశాలల్లో దూరారు. ఈరోజు మన ప్రజాప్రతినిధి ఎవరికైనా పశుశాలలో ఉండండి అని మనం ఎవరైనా ఆలోచిస్తున్నామా? చేస్తారా? ఆ జనరేషన్, ఆయన ఒక సంగతి వదిలే, ఆ జనరేషన్ అంతా ఒక త్యాగ బుద్ధితో ముందు వచ్చారు. జైలుకి చాలామంది వెళ్ళిపోయారు, రాజకీయ నాయకులతో సహా. ప్రపంచంలో జైలు లేని దేశం లేదు. అయితే జైల్ని సాధారణంగానే హెచ్చుగా దేశాల్లో యాంటీ సోషల్ ఎలిమెంట్స్, దొంగలు, ఇలాంటి వ్యక్తుల్ని పెడతారు. మన దేశంలో జైలుకి వెళ్ళిన పెద్దల్లో చూస్తే మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయ్యారు దేశంని జైలు నుంచి వచ్చిన తర్వాత. జయప్రకాష్ నారాయణ ఎప్పుడూ ప్రధానమంత్రి అవ్వలేదు. చంద్రశేఖర్ అయ్యారు. చూస్తూ ఉంటే చాలామంది అయ్యారు. వాజ్పేయి ఇలాంటి పెద్దలు కూడా ప్రధానమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రులు కూడా చాలామంది అయ్యారు. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు జైల్లో వచ్చారు. అంత ముందనున్న మన ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి 16 నెలలు జైల్లో ఉండి బెయిల్పై బయట వచ్చి ముఖ్యమంత్రులు అవడం ఇటీవలే సంస్కృతి, రాజకీయ సంస్కృతి అని మాకు అనిపిస్తూ ఉంది.
అయితే బెయిల్పై బయట రావడము, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ కానీ ముఖ్యమంత్రి నాకు అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ఒకరే నాకు కనిపిస్తూ ఉన్నా. ఇది గమ్మత్తుగా ఉంది.